కుమార్ రెడ్డి గారు.
జోగులాంబ గద్వాల జిల్లా కొత్తపల్లి గ్రామ ప్రజలు జూరాల ప్రాజెక్టుపై హై లెవెల్ బ్రిడ్జి నిర్మించాలని డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో వారు ర్యాలీగా కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని వినతి పత్రం సమర్పించారు. గద్వాల నుంచి ఆత్మకూరు దూరం కేవలం తొమ్మిది కిలోమీటర్లే ఉన్నప్పటికీ బ్రిడ్జి లేకపోవడంతో ప్రజలు సుమారు ముప్పై ఐదు కిలోమీటర్లు తిరిగి వెళ్లాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగితే ప్రజలకు, ముఖ్యంగా రైతులకు రవాణా సౌకర్యం, వాణిజ్యపరంగా, సమయం పరంగా విపరీతంగా ఉపయోగం కలుగుతుందని తెలిపారు.
రోడ్ అయ్యి రింగ్ రోడ్ కి ఇది అటాచ్ చేస్తే, జూరాల బ్రిడ్జ్ ఇది అటాచ్ చేస్తే రింగ్ రోడ్ కి ఈ లావాదేవీలు కానీ మంత్రాలయం వరకు తగ్గుతుంది. నీకు ఎమ్మిగనూరు వరకు డెబ్బై కిలోమీటర్లు తగ్గుతుంది. హైదరాబాద్ నుంచి వచ్చేసరికి డెబ్బై కిలోమీటర్లు తగ్గుతుంది ఇట్లకెళ్ళి. కాబట్టి ఇది అందరూ అర్థం చేసుకొని పై అధికారులు అందరూ మాకు మద్దతు తెలిపి కొత్తపల్లి నుండి జూరాల మీదుగా బ్రిడ్జ్ పడేటట్టు అందరూ చూడండి.
గద్వాల నుండి ఆత్మకూరుకి ఓన్లీ కేవలం తొమ్మిదిన్నర కిలోమీటర్లు మాత్రమే దూరం ఉంది. ఈ బ్రిడ్జి లేని దానికి ముప్పై కిలోమీటర్లు డ్యామ్ మీద తిరిగిపోతున్నారు. బ్రిడ్జి పడి ఈ రహదారి కానీ డెవలప్ అయితే ఆత్మకూరు వచ్చేసి ఓన్లీ తొమ్మిది కిలోమీటర్లు అవుతుంది. ముప్పై కిలోమీటర్లు ప్రయాణించాల్సిన అవసరం లేకుండా అవుతుంది. హైదరాబాద్కు దాదాపుగా ముప్పై ఐదు కిలోమీటర్లు ఒక నలభై ఐదు నిమిషాల రస్తా తక్కువ అవుతుంది. సో ఆల్రెడీ ఈ జియో ఇష్యూ అయింది, పైసలు కూడా శాంక్షన్ అయినాయి. అయితే కొందరు స్వార్థపరులు దీన్ని పైనకి తీసుకుపోవాలి, డ్యామ్ కిందనే వేయాలా, ఆ నందిమల్ల కాడ వేయాలన్నట్టు ధర్నా చేసి మాకు వచ్చిన జీవోని మళ్ళీ రద్దు చేయాలన్నట్టు కొంత ఒత్తిడి చేస్తున్నారు అధికారుల మీద. అయితే మేము అది తెలుసుకొని అన్ని గ్రామాల ప్రజలు సమేకమై ఇవాళ మేము ఈ ధర్నాకు పూనుకున్నాము.